హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్, మనమైతే కొంతవరకు అయితే డ్రమ్సీడ్లో సాగు చేసాము. నేను కూడా చెప్తాను, దానిపైన నా అనుభవాలు అన్నీ కూడా చెప్తాను, ఎప్పటికప్పుడు వీడియోస్ అప్డేట్ చేస్తాను అని చెప్పి చెప్పాను. బట్ కాకపోతే అనివార్య కారణాల వల్ల నేను అవి పోస్ట్ చేయలేకపోయాను. సో మనకు కొంచెం టైమింగ్ కుదరక, టైం టు టైం వీడియోస్ చేయలేక చేంజ్ అయిపోయిందండి. అయితే కొంతమంది చాలామంది అడుగుతున్నారు, అన్న మీరు డ్రమసీడ్ చేస్తారు కదా, ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉందని. వాళ్ళకి ఎప్పటికప్పుడు రిప్లేస్ ఇచ్చాను. ప్రజెంట్ ఏ విధంగా ఉంది, సక్సెస్ అయిందా, బాగానే వచ్చిందా, బాగా రాలేదా, ఏ విధంగా ఉంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక వీడియో చేద్దాము, అందరికి ఒక ఐడియా వస్తుందని చెప్పేసి చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సో ప్రజెంట్ అది కనిపించేది మొత్తం డ్రమసీడ్ అనేది మనకు డ్రమసీడ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. నేను డ్రమసీడ్ వేసిన దాంట్లో డ్రోన్తో స్ప్రే చేయడం కానీ అవన్నీ ఉన్నాయండి. సో డ్రమసీడ్ అనేది మనకు ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం కాలేదు. నా వెనుక ఉన్న పొలం మొత్తం మీకు చూపిస్తాను బ్యాక్ కెమెరా పెట్టి. ఇదంతా ఈ టోటల్గా దాదాపు టూ అబవ్ ఉంటుందండి. రెండు ఎకరాల పై వరకు మనం డ్రమ్ సీడ్లో సాగు చేసాము. సో నేను తర్వాత కూడా చెప్తాను దానిపైన నా అనుభవం ఏంది, అసలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నాకు కలిగిన అనుభవాలు కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏమేమి ఫేస్ చేశాను అని కూడా నేను నా అనుభవం కూడా ఖచ్చితంగా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, సో అయితే ప్రజెంట్ అయితే మనం ఈ డ్రమసీడ్ లాగి నూట ఐదు రోజులు అవుతుంది. జస్ట్ ఒక టూ డేస్ తక్కువ ఉంది నూట ఐదు రోజులకు. ప్రస్తుతానికైతే మొత్తం వరిగోళ బయటకు వెళ్ళింది. డిసెంబర్ పదిహేను రోజున మనం డ్రమసీడ్ లాగడం జరిగిందండి. ఓకే, డ్రీమ్ డిసెంబర్ పదిహేను రోజున డ్రమసీడ్ లాగాము. ఈరోజు వచ్చేసి మార్చ్ ట్వంటీ నైన్, అంటే టూ డేస్ తక్కువ మన వన్ నాట్ ఫైవ్ డేస్ అవుతుంది, అంటే వన్ నాట్ త్రీ డేస్ అనమాట. ఆల్మోస్ట్ వన్ నాట్ ఫైవ్ వేసుకోవచ్చు. నూట ఐదు రోజులు అవుతుంది. నూట ఐదు రోజులకు మనకు వరిగోళ మొత్తం బయటకు వచ్చింది. అదే ఈ రకం వచ్చేసి N S L one zero one zero వెయ్యి పది రకం. ఇది చూపిస్తాను ఒక్క నిమిషం మీకు చూడొచ్చండి. అక్కడ నుండి ఇదంతా మనం డ్రమ్ సీడ్లోనే సాగు చేసాము. మనం డ్రోన్ స్ప్రే డ్రోన్ స్ప్రే చేసినప్పుడు అక్కడ పై మడి నుంచి డ్రోన్ స్ప్రే స్ప్రే చేయడం జరిగింది. చూడొచ్చు, ఈ పూర్తిగా కూడా మనకి ఎక్కడ డిస్టర్బ్ లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మధ్య మధ్యలో కొంచెం వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మనకు టైమింగ్స్ టైమింగ్స్ కుదరక వేరే వేరే పనుల వల్ల నేను చేయలేకపోయాను. సో నేను ఖచ్చితంగా అప్డేట్ ఇస్తానండి, ఏ విధంగా ఉంది డ్రమసీడ్ అనేది, చేసుకోవచ్చా, దీంట్లో కష్ట నష్టాలు ఏంటి, ఎంత ఖర్చు వస్తుంది, నాటుకు దీనికి ఏమైనా తేడా వస్తుందా అనేది చెప్తాను. అయితే కాకపోతే చాలామంది ఏంటంటే డ్రమ్ సీడ్లో మనకు కొంచెం దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. నేను కూడా చూశాను. బట్ కాకపోతే మన నేను స్వయంగా చూసి నేను ఖచ్చితంగా జెన్యున్గా చెప్తానండి మీకు ఎంతవరకు లాభం వస్తుంది అనేది. ఒకవేళ ఖర్చుతో పోల్చుకున్నట్లయితే మనం నాటు వేసిన దానికి డ్రమ్ సీడ్ వేసిన దానికి ఖర్చులో కొంచెం తేడా వస్తుంది. కొందరు అనుకుంటారు ఖర్చు ఎక్కువైనా పర్లేదు కానీ మాకు దిగుబడి వస్తే బాగుంటుంది అని చెప్పేసి డ్రమ్ సీడ్ వేసిన వాళ్ళు అనుకుంటారు. సో ఓవరాల్గా ఖర్చు ఎంత వస్తుంది, ఎట్లాంటి ఎంత దిగుబడి వస్తుంది, నాకు అంతమందికి ఎంత దిగుబడి వచ్చింది అనేది కూడా క్లియర్గా చెప్తాను. కాకపోతే నేను దీంట్లో నాకు కొంచెం వరకు లాస్ అయ్యానండి. ఏంటంటే కరెక్ట్ మనకు పూత దశ మీద, అంటే ఎగ్జాక్ట్లీ వరిగోళ బయటకు వెళ్ళిన రోజు, వెళ్ళిన నెక్స్ట్ డే ఆ టైంలో ఏమైందంటే రాళ్ళ వర్షం పడ్డది. సో చాలా వరకు తెల్లబడిపోయింది, మీకు అది ఏర్పడట్లేదు ప్రజెంట్ అయితే, కానీ చాలా వరకు తెల్లబడిపోయింది, కొంతవరకు అయితే లాస్ జరిగింది. మళ్ళీ అందులో ఇది వెయ్యి పది రకం. ఈ వెయ్యి పది కూడా మనం హార్వెస్టింగ్ చేసేటప్పుడు కొంచెం గింజ రాలిక చాలా ఎక్కువ ఉంటుంది. నేను ఇంతకుముందు సాగు చేసిన అయినా రీసెర్చ్ ప్యాడీస్ ఎక్కువ సాగు చేశాను. సో చూద్దాం, దానికి దేనికి కూడా తేడా వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది గింజ రాలికలో మనకి ఏర్పడకుండా దిగుబడి లాస్ అవుతాం మనము. చెప్తాను, నేను అంతకుముందు ఓపీ సీడ్స్ కూడా సాగు చేశాను, వాటిని దృష్టిలో పెట్టుకొని ఎంత వచ్చింది అనే విషయం కూడా మీకు క్లియర్గా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రజెంట్ అయితే మనం డ్రమ్సీలో సాగు చేసింది ఇది. నేను ఖచ్చితంగా పూర్తి అప్డేట్ ఇస్తాను. మళ్ళీ వన్ ట్వంటీ డేస్ తర్వాత కూడా నేను అప్డేట్ ఇస్తాను. మనం రబీలో సాగు చేస్తాము. రబీలో సాగు చేసిన దానికి ఏమైనా పంట కాలం పెరిగిందా, ఎవరికైనా ఇప్పుడు వాటర్ షార్టేజ్ ఉన్న వాళ్ళకు Drumseed వేసుకోవచ్చా, పనిచేస్తుందా లేదా అనేది కూడా మీకు క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ మంచి మంచి టాప్ మంచి జెన్యున్గా చెప్తాను నేను ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ప్రజెంట్ నూట ఐదు రోజులు. సో ఇది అండి మొత్తం ఆ చివరి వరకు డ్రమ్ సీడే. అక్కడ మీకు అక్కడ ఆ చివరి వరకు ఇదంతా డ్రమ్ సీడే. ఓకే ఫ్రెండ్స్, సరే దీనిపైన నేను ఖచ్చితంగా అప్డేట్ ఇస్తానండి మళ్ళీ వన్ ట్వంటీ డేస్ తర్వాత. సో ఈ వీడియో ఇదండి. చాలామంది అడుగుతున్నారు అన్న మీ Drumseed ఏమైంది, Drumseed ఏమైంది అని చెప్పేసి. సో ఒక్కసారి చేద్దాము అన్న ఉద్దేశంతో చేస్తున్నాను ఈ వీడియో. ఇదండి, మీకు ఒక ఐడియా ఉంటుంది Drumseed ఏ విధంగా ఉందనేది తెలియజెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా పూర్తి అవగాహన, పూర్తి జెన్యున్గా మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీంట్లో సాగు చేయొచ్చా సాగు చేయరాదా, చేస్తే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలని మాత్రం నేను ఖచ్చితంగా నా అనుభవం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. సో ఈ వీడియో ఇదండి. నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని నేను హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వీడియో చేస్తూ ఉంటాను, మీకు కూడా మంచి నాలెడ్జ్ ఇస్తా అని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.